అందరికీ నమస్తే, నేను మీ చందు. బాగున్నారా? ఈ రోజుల్లో ప్రతి ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్క పేరెంట్స్ నా కొడుకుని ఏ స్కూల్లో జాయిన్ చేద్దాం, నా కూతుర్ని ఏ కాలేజ్ జాయిన్ చేద్దాం, ఎలాంటి కాలేజ్ అయితే బాగుంటుంది, ఎలాంటి ఏరియాలో చదివిస్తే బాగుంటుంది, ఇంటి దగ్గరగా చదివిద్దామా, దూరంగా చదివిద్దామా, పెద్ద పెద్ద కాలేజీలో చదివిద్దామా, చిన్న కాలేజ్ చదివిద్దామా. ఇప్పుడు ప్రతి పేరెంట్స్ కూడా తను ఎంత కష్టపడినా ఏం చేసినా పిల్లల కోసమే కదా. పేరెంట్ అయిన ప్రతి ఒక్కరు కూడా అదే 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 విధంగా ఆలోచిస్తారు కదా. సో అలా అలాంటి ఆలోచనలు ఎంతమందికి ఉన్నాయి. మనం ఎంత పెద్ద స్కూల్లో జాయిన్ చేసాం లేదా లేదా ఎంత పెద్ద కాలేజీలో జాయిన్ చేసాం విషయం ముఖ్యం కాదు, కానీ వాళ్ళకి ఎంత విలువలు కలిగిన విద్యని అందించగలిగాం, ఎంత వాల్యుబుల్ ఎడ్యుకేషన్ ఇచ్చాం, విలువలతో కూడిన విద్యని ఇచ్చాం అనే దాని మీద వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది. చాలా పెద్ద పెద్ద కాలేజీలో, పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుకుని ఉన్న వాళ్ళు మన హైదరాబాద్లోను బెంగళూరులోను క్యాపిటల్ సిటీ కానీ మెట్రోపాలిటన్ సిటీ కానీ చూస్తే పదివేలకి ఇరవై వేలకు ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, చిన్న చిన్న పల్లెటూరులో చదువుకున్న వాళ్ళు, ఊర్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు. అందరూ అలా అని చెప్పను కానీ ఎక్కువ పర్సంటేజ్ అలా ఉంది. ఎందుకు ఇది అలా జరుగుతుంది? కారణం ఏమై ఉండొచ్చు? మనం ఒకసారి ఆలోచించుకుంటే, పలానా పక్కింటి అబ్బాయి పలానా గొప్ప కాలేజీ చదవడం మనం పోటీ పడతాం, పలానా వ్యక్తి పలానా స్కూల్లో చదివించాడు కాబట్టి మనం పోటీ పడతాం. మన స్తోమత కాకపోయినా మనం ఆ రేంజ్కి వెళ్ళి చదివిస్తాం. కానీ నా కొడుకు ఎలా చదువుతున్నాడు లేదా నా కూతురు ఎలా చదువుతున్నాడు వాళ్ళతో టైం స్పెండ్ చేసి మనం గమనిస్తున్నామా? మనం డబ్బులే ఇస్తున్నామా, టైం కూడా ఇస్తున్నామా? డబ్బులే వాళ్ళ కింద డబ్బులే పెడుతున్నామా, టైం కూడా మనం ఇవ్వగలుగుతున్నామా? మనం స్వపరీక్ష చేసుకుందాం. డబ్బులు సంపాదించడం కోసం మనం పరిగెడుతున్నాం, మన పిల్లలతో టైం అంతా స్పెండ్ చేస్తున్నాం. ఇది వేరే సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు అడ్మిషన్ టైము, మీరు ఎంత కాలేజీలో ఎంత పెద్ద కాలేజీలో జాయిన్ చేశారు, ఎంత పెద్ద స్కూల్లో జాయిన్ చేశారనే విషయం కాకుండా మంచి విలువలతో నేర్పడిన స్కూలు లేదా కాలేజీలో జాయిన్ చేయండి. మీ పిల్లలు ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళేయడానికి చేయండి. స్కూల్లో కాలేజీలో చదువుతున్నప్పటికీ లేదా స్కూల్లో కాలేజీలో చదువుతున్నప్పటికీ కూడా మీ పిల్లలు ఇంటి దగ్గర ఏం చదువుతున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా ఉంటున్నారు, వాళ్ళ స్నేహాలు ఎలా ఉంటున్నాయి, వాళ్ళ మాట ఎలా ఉంటుంది, వాళ్ళ నడత ఎలా ఉంటుంది, వాళ్ళ నడవడిక ఎలా ఉంటుందని మీరు గమనించండి. విలువలతో కూడిన విద్యను మీరు అందిస్తే, విలువలతో కూడిన విద్యను అందిస్తే వాళ్ళకి విలువలతో కూడిన జీవితం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం పెద్ద కాలేజీలో జాయిన్ చేయాలి, ఉన్నతమైన ఏరియాలో జాయిన్ చేయాలి, పలానా వ్యక్తి చదువుకునే స్కూల్లో జాయిన్ చేయాలి, మా పక్కింటి వాళ్ళు లేదని మాకంటే వాళ్ళు గొప్ప వాళ్ళని ఫీల్ అవుతున్నారు కదా ఆ స్కూల్లో చేయాలని కాకుండా మీ పిల్లల మీద మీరు డబ్బుతో పాటు టైంని కూడా స్పెండ్ చేస్తే బాగుంటుంది. ఈ విషయం చెప్పేటప్పుడు నేను ఒక విషయం చెప్పడానికి ఇష్టపడ ఇష్టపడుతున్నానండి. హైదరాబాద్లో మాకు ఒక కాలేజ్ ఉంది. వన్ ఇయర్ ఇండియాలో చదువుతారు. ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత rest of three years Australia పంపిస్తాం. వెళ్ళిన మొదటి సంవత్సరం కానించి మేము పార్ట్ టైం జాబ్ కానీ ఫుల్ టైం జాబ్ కానీ ఇస్తాం. లక్షల్లో జీతాలు ఉంటుంది. ఇరవై నాలుగు సంవత్సరాలు అయ్యేసరికి ఉన్నతంగా వాళ్ళు సెటిల్ అవ్వడం సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. పిఆర్ వచ్చే వారికి ప్రతి విషయంలో మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తాం అని చెప్పడానికి నేను ఎంతో ఆనందిస్తున్నానండి. విలువలతో కూడిన విద్య, ఉన్నతంగా సెటిల్ అవడానికి మా కాలేజ్ మంచి ప్లాట్ఫామ్ అని చెప్పడానికి ఎంతో ఇష్టపడుతున్నాను, ఆనందపడుతున్నాను. మీ పిల్లలకి మంచి భవిష్యత్తు కావాలా? మీ పిల్లలు ఉన్నతమైన స్థానంలో సెటిల్ అవ్వాలా? ఇప్పుడు ఈ కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ పిల్లలు ఉన్నతమైన స్థితిని మీరు కలలు కంటున్న కలలు నెరవేర్చడానికి మా వంతు మీ ప్రయత్నం చేస్తూ ఉంటాం. మా కాలేజ్ పేరు ఆస్ట్రేలియన్ కెరీర్స్ కాలేజ్ అండి. హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉంటుంది. Thank you. నమస్తే. చందు.